జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం హాస్పిటల్స్లోకి వెళ్ళిన తర్వాత బతికి బయటపడి మంచిగా ఆపరేషన్ చేసినా ఏం చేసినా మంచిగా సక్సెస్ అయ్యి బయటకు వస్తేనేమో మన అదృష్టం బాగుంది, లక్ బాగుంది అనుకుంటాం. లేదు అంటే డాక్టర్ల చేతగానితనం, డాక్టర్ల నిర్లక్ష్యం, డాక్టర్లకి సరిగ్గా మనకి చేయటం చేత కాలేదు, ఆపరేషన్ సక్సెస్ కాలేదు అనుకుంటాం. అవునా కదా? అలాంటిదే ఇవాళ ఒకటి జరిగింది. మేడ్చల్ గిరిజన తండాకి సంబంధించి లంబాడీ కులానికి సంబంధించిన ఒక మోహన్ అనే ఒక ఆయన బాబు, 13 సంవత్సరాలు ఆయన కొడుకు, జాండీస్ అయితే ఒక ప్రముఖ హాస్పిటల్లో హైదరాబాద్లో చేర్పించడం జరిగింది. చేర్పించిన తర్వాత హాస్పిటల్ వాళ్ళు ఏమన్నారు అంటే, ఇక్కడికంటే బెటర్ ట్రీట్మెంట్ పిల్లల హాస్పిటల్ ఉంది బంజారా హిల్స్లో, మీరు అక్కడికి వెళ్ళి మీ అబ్బాయిని చేర్పించుకోండి బాగుంటుంది అంటే, ఆ మోహన్ గారు మా అబ్బాయిని గవర్నమెంట్ హాస్పిటల్కి కానీ ఏఐజీ హాస్పిటల్కి కానీ రాయండి, మాకు అక్కడైతే బాగుంటుంది అని చెప్పారు. అక్కడ ఏదైతే ఒక హాస్పిటల్కి తీసుకెళ్లారో ఆయన లేదు లేదు పిల్లల హాస్పిటల్ బలానా బంజారా హిల్స్లో హాస్పిటల్ అయితే జర్మన్ స్టైలు ట్రీట్మెంట్ కూడా ఉంటుంది, కనుక మీ అబ్బాయిని అక్కడికే తీసుకెళ్ళండి నా మాట విని అని చెప్పారు. ఒక్కొక్కసారి మనం ఎదుటి వాళ్ళకి మంచి చేయాలనుకుంటే అది వెనక్కి రావచ్చు, సక్సెస్ అవ్వచ్చు. సక్సెస్ అయితే ఆ doctor గారు దేవుడు చెప్పాడు కాబట్టే మనం అక్కడ తీసుకెళ్ళి ప్రాణాలు కాపాడుకోగలిగామని చెప్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏదైనా జరిగితే ఆ doctor హాస్పిటల్ మనకి చెప్పకుండా ఉంటే మనం ఇంకెక్కడన్నా ట్రీట్మెంట్ చేయించుకునే వాళ్ళమేమో అనిపిస్తూ ఉంటుంది. నిజమా కాదా చెప్పండి? అలాగే మోహన్ గారి విషయంలో కూడా అదే జరిగింది. తీసుకెళ్ళి వాళ్ళ అబ్బాయిని ఏప్రిల్ 2వ తారీఖున జాండీస్ వచ్చిన బాబుని బలానా బంజారా హిల్స్లో ప్రముఖ హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. అది ఏదో హాస్పిటల్ కాదు, rainbow hospital లో జాయిన్ చేశారు ఆయన. పిల్లల హాస్పిటల్ ఎంత పెద్దదనేది అందరికీ తెలిసిందే. సరే, పేరు చెప్పకపోవడానికి నా ఛానల్ని బ్యాన్ చేసేది లేదు, నేనేమి కల్పిత పాత్రల్లో చెప్పట్లేదు ఈ హాస్పిటల్ గురించి. నాకు ఆ హాస్పిటల్ మీద నాకేం పగ కానీ ద్వేషం కానీ లేదు. ఒక్కొక్క హాస్పిటల్స్లో జరిగే అన్యాయాలు, ఒక్కొక్క హాస్పిటల్స్లో ఒకళ్ళు ఇబ్బంది పడే విషయాలు మనం చూస్తూ ఉంటాం. rainbow hospital లో చేర్పించిన తర్వాత ఏప్రిల్ 2వ తారీఖున ఆ బాబుకి జనరల్ వార్డులోనే ఉంచారు, సెలైన్లు పెట్టారు. తర్వాత ఒక 5-6 అవర్స్కి బాబు మళ్ళీ కొంచెం సీరియస్గా ఉంది అని చెప్పి తీసుకెళ్ళి ఐసీయూలో పెట్టారు. అదే లాస్ట్ పెట్టడం, వాళ్ళ ఫాదరు కానీ వాళ్ళ మదర్ కానీ చూడటం. ఒక వారం 1 వీక్ దాకా పిల్లాడిని చూపించలేదు. 1 వీక్ తర్వాత ఇక స్టార్ట్ అయింది, మీ అబ్బాయికి లివర్లో ఇన్ఫెక్షన్ వచ్చింది, లివర్లో చీమ్ పట్టింది, ఆ చీమ్ తీయాలంటే ఆపరేషన్ చేయాలి, సైన్ పెట్టండి అన్నారు. సైన్ పెడితే 1 లీటర్ చీమ్ దాకా తీశారు.
తీసిన తర్వాత పొట్టకేదో హోల్ పెట్టారని ఆయన దగ్గర ప్రూఫ్లు ఉన్నవన్నీ ఒక మీడియా ముందుకి TV5 దృష్టికి తీసుకొచ్చి పాపం గోల గోల చేస్తున్నారు. ఒకటి చెప్తానండి డాక్టర్స్ కూడా, ఒక పేషెంట్ బతుకుతాడా బతకడా అనేది ఒక డాక్టర్కి చూడంగానే తెలుస్తుంది. అలాగే ఆ బాబుకున్న కండిషన్ ఏంటి అనేది కూర్చోపెట్టి ఎమర్జెన్సీగా పీకల మీద కూర్చుని ఒక మనిషికి సైన్ పెట్టండి అని పీకల మీదకి వచ్చే బదులు ఒక ఆఫీస్ రూమ్ లాంటిది ఒకటి పెట్టుకుని దానికి ఎన్ని లక్షల రూపాయలు ప్రజల దగ్గర డబ్బులు దోచుకుంటున్న ప్రైవేట్ హాస్పిటల్స్కి నేను చెప్పేది ఒకటే, మా దగ్గర ఎట్లా ప్రూఫ్లు ఉన్నాయి, మా దగ్గర ఇన్ని లక్షలు కట్టించుకున్నారు, ఇన్ని కోట్లు కట్టించుకున్నారని మాలాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళు ప్రజలు బయటకు వచ్చి ఎలా గందరగోళాలు చేసి మీ హాస్పిటల్ని డ్యామేజ్ చేస్తున్నారో అలా ఒక డాక్టర్ని పెట్టి మీ బాబు కండిషన్ ఇది, మీ బాబు పరిస్థితి ఇలా ఉంది, ఇది పరిస్థితి, మీరు ఇక్కడ ఉంచుతారా వేరే హాస్పిటల్కి తీసుకెళ్ళిపోతారా, ఏం చేస్తారు చెప్పండి అని చెప్పి ఒక డాక్టర్ని అపాయింట్ చేసి ఒక ఆఫీస్ రూమ్ లాగా పెట్టుకుంటే బాగుంటుంది. కానీ కార్పొరేట్ హాస్పిటల్లో నేను కూడా మా హస్బెండ్ని జాయిన్ చేసి 5 months చాలా నరకయాతన, చాలా ఇబ్బందులు పడ్డాం కోవిడ్ టైంలో. కోవిడ్ టైంలో హాస్పిటల్స్ అన్నీ ఆ సర్జరీలు బాగానే అయ్యే టైంలో హార్ట్కి ఆపరేషన్ చేయాలన్నారా, వెరిగోసి ఆపరేషన్ చేయాలన్నారా, కాలు చేయి పని చేయట్లేదు పెరాలసిస్ అని చెప్పారా, లేకపోతే డిశ్చార్జ్ చేయండి అంటే డిశ్చార్జ్ చేస్తే ఏమీ పనికిరాని వాడిని తీసుకెళ్ళి మీరు ఏం చేసుకుంటారు అంటే హాస్పిటల్ వాళ్ళు ఏం చేసుకుంటారండి. మా హస్బెండ్ని డిశ్చార్జ్ చేయమని మేము అడిగినప్పుడు ఈ కాలు చేయి పని చేయట్లేదు, పెరాలసిస్ వచ్చింది, హార్ట్ ప్రాబ్లం ఉంది, కిడ్నీ ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఇష్టం వచ్చినా చెప్పారు. ఏం పని చేయని వాడిని తీసుకెళ్ళి మీరు ఏం చేసుకుంటారని అడిగారు. అదే క్వశ్చన్ మేము హాస్పిటల్ అడిగాం, ఏమి పని చేయని వాడిని మీరు ఉంచుకుని ఏం చేసుకుంటారు అని. అలాగా బాగా తెలివితేటలు ఉండి మాలాగా ఎంతోమంది ఉన్నా మా వెనకాల మమ్మల్ని ఒక కార్పొరేట్ హాస్పిటల్ ఒక ఆట ఆడుకోవడమే కాకుండా చిత్రహింసలు ఎలా ఉంటాయో ఒక 5 months మాకు చూపించింది. చిత్రహింసలు కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది మనం మోసపోతున్నామా లేకపోతే మన్ని వాళ్ళు మోసం చేస్తున్నారా అనేది నాకు ఇప్పటికీ డౌటే. ఎందుకంటే ఒక హాస్పిటల్ నమ్మి మనం ఒక పేషెంట్ని తీసుకెళ్ళినప్పుడు ఆ మనిషి కండిషన్స్ ఏ టైంలో చెప్తారో తెలుసా అండి? మనం చాలా ఇక ఈ మనిషి మీద ట్రబుల్ ఎక్కువగా పెట్టి హోప్స్ అని కోల్పోయేటట్టు చేసి సంతకాలు ఆ టైంలో పెట్టించుకుని విపరీతమైన డబ్బులు లాగించుకుని విపరీతమైన చేస్తుంటారు. ఒక గిరిజన తండాకి సంబంధించిన ఆయన ఒక పిల్లాడి జాండీస్కి 1,25,000 రూపాయలు ఖర్చు పెట్టాడు అంటే ఆలోచించండి అది ఎంత సివియర్గా ఉందో ఆ కేసు అనేది. సరే, ఆయన అడిగారు, సార్ మరి ఇంతంత ఇన్ఫెక్షన్ చేస్తున్నాడు, బాబుకి బ్లడ్ బ్లీడ్ అవుతుంది సార్, బ్లడ్ కారిపోతుంది సార్. బ్లడ్ కాదమ్మా వాటర్, వాటర్ కలర్కి బ్లడ్ కలర్కి తేడా తెలియదండి, ఎంత చదువుకోకపోతే ఎంత గిరిజన తండా నుంచి వస్తే మాత్రం చెప్పండి.
ఒక్కొక్కసారి డాక్టర్లను చూస్తుంటే ఇరిటేషన్ వచ్చేస్తూ ఉంటుందండి. ఏదో ఒకటి ఉంటామో చచ్చిపోతామో, ఇంట్లోనే ఉండి ఏ పసర మందులో లేకపోతే ఆకులో అలములో తినేసేయాలనిపిస్తుంది. భయాలు వేస్తున్నాయి ఇలాంటి వాళ్ళ చేతుల్లో పడుతున్నప్పుడు అప్పుడప్పుడు. అంటే ఆయన అడిగారు, బాబు బ్లడ్ కారుతుంది, బ్లడ్ కాదు. మూడో రోజు మళ్ళీ ఆయనంతా ఆయనే ఫోన్ చేసి, అవును మీరు చెప్పింది కరెక్టే, అది బ్లడ్ వచ్చేస్తుంది మీ అబ్బాయికి, మేము ఆపరేషన్ చేసిన దగ్గర ఏదో జరిగింది, అందుకే మళ్ళీ బ్లడ్ వస్తుందని. ఒక తండ్రి కొడుక్కి ఏమవుతుందని చెప్తేనేమో అది కాదన్నాడు. 2 రోజుల తర్వాత మళ్ళీ అదే బ్లడ్ కారుతుందని మళ్ళీ అదే doctor చెప్తాడు. ప్లీజ్ అండి, మీకు చేత కాకపోతే చేత కాదని ఒప్పుకోండి. ఇప్పుడు మీకు మెడల్స్ కోసం అని చెప్పి మీరు 100 ఆపరేషన్లు ఒక పేషెంట్ మీద నేర్చుకుని ఆ పేషెంట్ని చంపేయమాకండి. లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్లో పడేయండి, ఉంటే ఉంటారు ప్రాణం, లేకపోతే పోతే పోతారు అక్కడే ఎవరైనా కానీ. అంతేగాని ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లే స్తోమతే లేని మనిషి ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఉంచి లంబాడీ తండాకి సంబంధించి, ఒక గిరిజన తండాకి సంబంధించి ఒక లేని వాళ్ళు తీసుకొచ్చి 1,25,00,000 రూపాయల బిల్లు ఒక బాబును బతికించుకోవడానికి చేశారు అంటే అది ఒక తండ్రి ఆవేదన, ఒక తల్లిదండ్రుల బాధ అర్థం చేసుకోండి డాక్టర్స్గా ఉండి. ఇంకోటి చెప్తాను, ఇక్కడ ఇండియాలో ఉన్న మందులన్నీ అయిపోయినాయి అతనికి ట్రీట్మెంట్ ఇవ్వటానికి. జర్మనీ నుంచి తెప్పించాలి, ఇంజక్షన్స్కి 4.5 లక్షలు అవుతాయి, అందుకని అవి కట్టండి అనగానే అంతక్కడి నుంచి వస్తాయి కదా మందులు అని గబగబా తండ్రి పాపం పే చేయటం జరిగింది. ఒకటి చెప్తానండి నేను, ఒక పేషెంటు వాడు బతుకుతాడో బతకడో కంపల్సరీగా doctor తెలుస్తుంది. ఇంకోటి, డాక్టర్లు చనిపోతాడు అన్న పేషెంట్ని మీరు కూడా నీరసించేసిపోయి వాళ్ళకే వదిలేయమాకండి, తీసుకురండి బయటికి. తీసుకొచ్చి వెంటిలేటర్లు వేసిన పేషెంట్లను కానీ, లేదంటే కోమాలో ఉన్న పేషెంట్లు కానీ, బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి కోమాకి వెళ్ళిన స్టేజ్ వాళ్ళని కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లోంచి బయటకు తీసుకొచ్చి చిన్న చిన్న రీహాబిటేషన్ సెంటర్స్లో ఉంచుకోండి మీ వాళ్ళని. ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు వాకింగ్ చేయిస్తున్నారు, ఏది స్పృహలో లేని వాళ్ళ చేత, కోమాలో ఉన్న వాళ్ళ చేత, బుర్ర పనిచేయని వాళ్ళ చేత, తలకి దెబ్బ తగిలి బ్రెయిన్కి ఆపరేషన్ చేసి ఆ బ్రెయిన్ తీసుకొచ్చి పొట్టలో పెట్టి కుట్టి ఏమీ మనం ఎవరో తెలియకుండా ఉట్టి శవాకారంలో ఉన్న మనిషి చేత కూడా సైకిళ్ళు తొక్కిస్తున్నారు. 24 అవర్స్ బెడ్ మీద ఆ కోమా పేషెంట్ లేకుండా మన స్పృహలో ఉండడు, ఎప్పుడు శూన్యంలో ఇలా చూస్తుంటారు వాళ్ళు, మనం ఎవరో తెలియదు వాళ్ళకి. అట్లాంటి వాళ్ళ చేత కూడా రీహాబిటేషన్ సెంటర్స్ అనేవి చాలా బెటర్గా ఉన్నాయి. 3,000 నుంచి 4,000 రూపాయల నుంచి 5,000 రూపాయలు మహా అయితే ఖర్చు, రోజు ఖర్చు. 1,00,000 రూపాయలు ఓన్లీ హాస్పిటల్స్ ఖర్చు. అందుకని ఇలాంటి రీహాబిటేషన్ సెంటర్లకు తీసుకొచ్చి మీ బాబునుకో, మీ మదర్నో, వైఫ్నో, హస్బెండ్నో అట్టి పెట్టుకోండి.
మా హస్బెండ్ని తీసుకొచ్చిన రోజు కూడా మా ఫ్రెండ్స్, మా వాళ్ళు, మా బంధువులు గొడవ చేశారు. మేడం ఏమైనా డబ్బులకి ఇబ్బందా, డబ్బులు కట్టలేక ఏమైనా తీసుకెళ్తున్నారా, ఎంతైనా మనం పే చేద్దాం, ఎందుకు మీరు చిన్న చిన్న రీహాబ్ సెంటర్స్ ఎత్తుకుంటున్నారు అని అడిగారు. చిన్న చిన్న రీహాబ్ సెంటర్స్ ఎందుకు ఎత్తుకుంటున్నామంటే, ఒక ప్రముఖ హాస్పిటల్లో ఒక కరోనా పేషెంట్ అప్పుడు మనిషిని అటుగాని ఇటుగాని తిప్పకుండా ట్రికాస్మి లేకపోతే వెంటిలేటర్ వేసిన పేషెంట్కి కనీసం కాలు మూమెంట్ కూడా ఇవ్వకుండా, ఎట్లాంటి ఫిజియోథెరపీ చేయించకుండా అలాగే ఉంచేసిన మనిషిని దేనికి తీసుకెళ్తే ఒక నిమిషంలో చనిపోతారన్న మనిషిని తీసుకొచ్చి మా హస్బెండ్ నేను రీహాబిలిటేషన్ సెంటర్లో జాయిన్ చేసి 2 నెలల పాటు అట్టిపెట్టి బతికించుకున్నాం. ఏ రకమైన షుగర్ కానీ, బీపీ కానీ, తలనొప్పి కానీ, జ్వరం కానీ ఏమీ లేవు. అక్కడుంటే ఇవాళ 101 టెంపరేచర్ వచ్చింది, సిపిఆర్ పెరిగింది, సిపిఎం పెరిగింది, కొలెస్ట్రాల్ పెరిగింది, బీపీ ఉంది, షుగర్ ఉంది, తక్కువ ఉంది, తోలు ఉందని ప్రతి 10 నిమిషాలకి పీపీ కిట్లు వేసుకుని పేషెంట్ రూమ్లోకి వెళ్ళి ఫోన్లు చేస్తుంటే బయట ఉన్న మేము కాసేపటికి చచ్చిపోతామేమో, ఇంకా బంధువులు కబుర్లు చేసుకోవాలి, ఇంకా పోతామేమో కాసేపటికి అనిపించేంత టెన్షన్ అండి. అదే రీహాబిలిటేషన్ సెంటర్లో మనం అందరం ఉండొచ్చు, పేషెంట్తో పాటు శుభ్రంగా మనమే పేషెంట్కి దగ్గరుండి దాన్ని ఏమంటారు ఫిజియోథెరపీకి తీసుకెళ్ళచ్చు, అన్నీ దగ్గరుండి చక్కగా చూసుకోవచ్చు. ఈ బాబు 13 సంవత్సరాల బాబుని మోహన్ గారు ఎంతో గారాబంగా పెంచుకున్న పిల్లాడు, పెద్ద పెద్ద హాస్పిటల్స్లో జరిపిస్తే బతికి బట్ట కడతారని చెప్పి తీసుకొచ్చి జాయిన్ చేయటం వల్ల 1,25,00,000 రూపాయలు బిల్లు ఇచ్చి బాబు బాడీ ఇచ్చారు. జాండీస్ ముదిరిపోతే క్రిటికల్ అని మనందరికీ తెలుసు, కాదని ఎవరు అంటల్లా. 5 నెలల పాటు ట్రీట్మెంట్ చేసేంత ఏముంది? 2 రోజుల ముందు కూడా బాబు అన్నం పెట్టండి నాన్న, ఆకలేస్తుంది నాన్న అని ఒక తండ్రిని 3 నెలలు 4 నెలల నుంచి తినని కొడుకు అడిగి రెండో రోజే లేదు వీడు అన్నం అడిగిన రెండో రోజే వీడికి ఏదైనా సరే ఇంకా ఆపరేషన్ ఒకటన్నా చేసేస్తానని తీసుకెళ్ళి 5 ఆపరేషన్లు చేసేట doctor అక్కడ. ఆ రోజు 5 ఆపరేషన్లు అయిపోయిన తర్వాత పిల్లాడు చనిపోవడం జరిగింది. కానీ ఈరోజు ఆ గిరిజన తండా వాళ్ళు, బయట వాళ్ళు అందరూ వచ్చి భయంకరంగా గొడవలు చేసి గందరగోళాలు చేసే బదులు లోపల బాబుని చేర్పించినప్పుడే ఎలాంటి కండిషన్స్ ఉంటున్నాయి, ఎలా ఉంటున్నారు, ఎలా పేషెంట్ రియాక్ట్ అవుతున్నాడు, మనం వెళ్తే పేషెంట్ ఏమైనా చూస్తున్నాడా చూడలేదా, చూడనప్పుడు మనం ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్లాలని ఇదే మనుషులతో చర్చించండి, జాగ్రత్త పడండి. డాక్టర్స్ అంటే దేవుడి తర్వాత దేవుడు అంటాము మనము, కానీ ఒక్కొక్కసారి మన కర్మ బాగుండిపోతే వాళ్ళే మన పాలిట యమకింకర్లాగా తయారవుతున్నారు. యమధర్మరాజు పంపించి వీళ్ళ చేతే ప్రాణాలు తీస్తున్నాడేమో అనిపిస్తుంది. ఇలా చెప్పానని ఏ డాక్టర్స్ అనుకోమాకండి, నా కొడుకు కూడా ఒక డాక్టరే కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ట్రీట్మెంట్ అనేది ఒక అమ్మకి, తమ్ముడికి, అన్నయ్యకి ఉంటే ఎలా చేస్తామో మనము. మీరు ఆ వృత్తిలోకి వచ్చినప్పుడు ప్యాకేజీ డాక్టర్లాగా కాకుండా మీ ఇంట్లో వాళ్ళకి చేస్తున్నట్టుగా ఉండండి. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ఒక అమ్మగా చెప్తున్నాను మీకు. ఒక మోహన్ గారు బయటకు వచ్చి ఏడుస్తుంటే చాలా బాధ కలుగుతుంది. కొడుకు కోసమని ఎన్నో అమ్మేసి, కరోనా టైంలో గొర్రెలు అమ్మేసి, మేకలు అమ్మేసి, ఆఖరికి తినటానికి ఉన్న ఆరెకరం పొలం కూడా అమ్మేసి పిల్లల్ని బతికించుకోవాలని ఎంత ప్రయత్నాలు చేశారో మనందరికీ తెలుసు. అలాంటిది ఉట్టి జాండీస్ కోసం 5 నెలల పాటు హాస్పిటల్లో పెట్టి మోహన్ గారు ఎంత దారుణంగా వాళ్ళ కొడుకు విషయంలో ఆ ఒక ప్రైవేటు హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్కి మోసపోయారనేది మనకి ఈ వీడియో ద్వారా తెలుస్తుంది. అందుకని ప్రజల్లో కూడా అవగాహన ఉండాలండి. అంతేగాని మనం చేర్పించాం కదా అని చెప్పి సైలెంట్గా ఊరుకుంటకుండా పేషెంట్ ఎలా రియాక్ట్ అవుతున్నాడో కూడా చూసుకోండి. ఓకేనా? బాయ్ అండి.